ఒక చిన్న ఊరిలో పురాతనమైన ఆంజనేయస్వామి గుడి ఉంది. ఆ గుడికి రోజు సాయంత్రం ఒక ముసలి అవ్వ వస్తూ ఉంటుంది. ఆమె వయసు పైబడడంతో నడవడం కూడా కష్టమే. కానీ ఆ హనుమంతుడిపై ఉన్న భక్తి ఆమెను ప్రతిరోజు అక్కడికి నడిపిస్తుంది. బాగా గాలి వాన మొదలైంది. అయినా సరే ఆ వృద్ధురాలు వణుకుతున్న చేతులతో గుడికి చేరుకుంది. ఆమె దగ్గరున్న ఒక చిన్న మట్టి ప్రమిద కొంచెం నూనె మట్టి ప్రమిదలో నూనె పోసి ఒత్తి వేసి దీపం వెలిగించింది. ఆ గుడి ప్రాంగణంలో వాన జల్లులు పడుతున్నా ఆమె కష్టపడి దీపం వెలిగించింది. ఆ సమయంలో గుడి స్తంభం మీద కూర్చొని ఉన్న ఒక కోతి ఆమెను గమనిస్తూ ఉంది. దీపం వెలిగించిన తర్వాత ముసలి అవ్వ కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తూ ఉంది. తండ్రి, లోకమంతా చల్లగా ఉండాలి అని మొక్కుతూ ఉంది. అప్పుడే ఒక గట్టి గాలి వాన వచ్చి దీపం కొండెక్కిపోయేలా ఉంది. తన రెండు చేతులను దీపం చుట్టూ అడ్డంగా పెట్టి గాలి తగలకుండా కాపాడింది. ఆ దీపం కొండెక్కకుండా నిలబడింది. ముసలి అవ్వ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ కోతి దీపాన్ని రక్షిస్తూ ఆమె వైపు చూసింది. ముసలి అవ్వ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కోతిలో ఆమెకు సాక్షాత్తు ఆ హనుమంతుడు కనిపించాడు. ఉన్న అరటిపండును ఆ కోతికి అందించి మనసారా నమస్కరించుకుంది. భక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ భగవంతుడు ఏదో ఒక రూపంలో రక్షణగా ఉంటాడు.